Tollywood star hero Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు తిరుపతిలో వారాహి బహిరంగ సభలో మాట్లాడిన విషయం తెలిసిందే. సనాతన ధర్మం డిక్లరేషన్ గురించి ఆయన మాట్లాడారు. నాపై వ్యక్తిగత విమర్శలు చేసినా స్పందించలేదు, కానీ కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరిగితే స్పందించకుండా ఉంటామా? అన్ని రాజకీయాల కోసమే చేయలేం. నాకు అన్యాయం జరిగిందని బయటకు రాలేదు. ఇది భగవంతుడికి సంబంధించిన విషయం. వెంకన్నకు కల్తీ ప్రసాదం పెట్టారని పేర్కొన్నారు. తీవ్ర జ్వరంతో బాధపడుతూ తిరుపతిలోని వారాహి సభలో pawan kalyan గారు పాల్గొన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ముందుగా ప్రకటించిన షెడ్యూల్ కావడంతో వారాహి సభలో పవన్ పాల్గొని మాట్లాడిన విషయం మనకందరికీ తెలిసిందే. సనాతన ధర్మాన్ని పరిరక్షించాలన్న ప్రధాన లక్ష్యంతో ఈ సభను నిర్వహించారు. హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం ప్రత్యేక బోర్డు ఉండాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు స్పందించారట. తాజాగా ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు గ్రేట్ పర్సన్, ఈరోజు డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ఇకపోతే సనాతన ధర్మంపై ఆయన చేసిన వ్యాఖ్యలు హర్షించదగ్గ విషయం. pawan kalyan గారు ఏమైనా చేసింటే నన్ను క్షమించండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తిరుపతి వారాహి సభలో deputy cm pawan kalyan గారు కోర్టులపై కూడా సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే.